Hi everyone, welcome to Latha Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే సుగంధి వేళ్లతో నన్నారి సిరప్ అయితే నేను తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ సిరప్తో ఇక్కడ సోడా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ నన్నారి సిరప్ అన్నది మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి. మనకి సమ్మర్ వచ్చేసింది, చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా. మరి బయట కూల్ డ్రింక్స్ తాగలేము, అలాగని బయటకు వెళ్ళినప్పుడు ఏవి పడితే అవి తాగేయలేము కదా. అందుకే హెల్తీగా ఇంట్లోనే ఒంటికి చలవ చేస్తూ ఆరోగ్యాన్ని ఇచ్చే నన్నారి సోడా, అలాగే నన్నారి షర్బత్, సుగంధి పాల వేళ్లతో నన్నారి షర్బత్ అన్నది ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, నన్నారి సిరప్ అన్నది ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలన్నది ఈరోజు వీడియోలో నేను మీకు చెప్తాను. దానికోసం ముందుగా 200 గ్రాములు సుగంధి పాల వేళ్ళు అని దొరుకుతాయండి మనకి ఆన్లైన్లో, అవి తీసుకోవాలన్నమాట. నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను, మీరు ఏ ఆన్లైన్లో అయినా తెప్పించుకోవచ్చు, ఆన్లైన్ స్టోర్ నుంచి అయినా తెప్పించుకోవచ్చు. తెప్పించుకుని వాటిని నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అవి రూట్స్, వేళ్ళు కదా, వేళ్ళు అంటే చాలా డస్ట్ ఉంటుంది, చాలా మట్టి ఉంటుంది. చాలా నీట్గా అన్నది క్లీన్ చేసుకోవాలి. 1కి 10 సార్లు వాష్ చేసుకుంటేనే కానీ ఆ రూట్స్కున్న మట్టి అన్నది పోదనమాట. అంత నీట్గా వాష్ చేసుకోవాలి వాటిని. ఇవి రూట్స్ కదా, మరి రూట్స్లో చాలా మట్టి, డస్ట్ పార్టికల్స్ చాలా ఉంటాయి. అవన్నీ పోయేంత వరకు శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిని చూస్తున్నారు కదా, ఇలా అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత 1 లీటరు మంచినీళ్ళు అన్నవి తీసుకోవాలి. 1 లీటర్ మంచినీళ్ళు తీసుకుని ఈ నీట్గా వాష్ చేసుకున్న సుగంధి పాల వేళ్ళని, అంటే నన్నారి వేళ్ళ, సుగంధి వేళ్ళు అంటారు, నన్నారి వేళ్ళు అంటారు, ఏవైనా అంటారు, వాటిని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలన్నమాట. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత 1 లీటర్ వాటర్ పోసుకుని నైట్ అంతా ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి అందులో ఉన్న సారం అంతా దిగుద్ది, రూట్స్ కూడా మెత్తబడతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం నీళ్లు పోసుకుని మునిగేంత వరకు 1 లీటర్ వాటర్ పోసుకుని నానబెట్టేసుకోవాలన్నమాట. రాత్రంతా నానబెట్టిన నన్నారి వేళ్ళు ఇవి, రాత్రంతా నానబెట్టినవి. వీటిని ఇప్పుడు వడకట్టుకుందాం. వాయిస్ వినిపించి వాటర్ అన్ని ఇలా వడకట్టేసుకున్న తర్వాత ఈ వాటర్ని పాడేయొద్దు, ఇవి మళ్ళీ మనకు సిరప్ తయారు చేసుకునేటప్పుడు అవసరం అవుతుంది. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఈ నన్నారి వేళ్ళని రాత్రంతా నానబెట్టుకున్నాం కదా, ఈ నన్నారి వేళ్ళని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుంటే ఇందులో ఉన్న రసం అంతా మనము లిక్విడ్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకుని మనం ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో అందులో వేసుకోవాలి. మిగిలినవి కూడా మిక్సీ పట్టేసి మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది 200 గ్రాములు నన్నారి అనమాట. 200 గ్రాముల నన్నారికి 2 లీటర్ల వాటర్ పోసి మరిగించుకోవాలి. ఆల్రెడీ రాత్రి నానబెట్టడానికి లీటర్ వాటర్ పోసాను కదా, ఇప్పుడు మిగిలిన లీటర్ వాటర్ పోస్తాను. ఇప్పుడు ఆ మిగిలిన లీటర్ వాటర్ కూడా పోసేస్తున్నాను. పోసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టి దీన్ని మరిగించుకోవాలి కొంతసేపు. ఈ వేళ్లలో ఉన్న ఇందులో ఉన్న రసం అంతా ఆ వాటర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నన్నారి వేళ్ళు అన్నది ఇలా మరిగించుకోవాలన్నమాట. సుగంధి వేళ్ళు ఎంత బాగా మరిగితే అందులోకి సారం అన్నది అంత బాగా దిగుతుంది. ఇప్పుడు మనం 2 లీటర్లు వాటర్ పోసాం కదా, అంటే ఇది దాదాపుగా ఆఫ్ అయిపోయేంత వరకు మరిగించుకోవాలి. అప్పుడే అందులో నా సుగంధి వేళ్లలో ఉన్న సారం అంతా ఆ వాటర్లోనికి దిగుతుందన్నమాట. అలా అంతసేపు మరిగించుకోవాలి. మొత్తం మరిగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారు కదా, దాదాపుగా సగం మరిగిపోయింది. మనం ఇక్కడ వరకు వేసాము, సగము మరిగిపోయింది. ఇలా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం దీన్ని వడకట్టుకుందాం. వడకట్టుకోండి, ఎంత మంచి స్మెల్ వస్తుంది ఇది. బాయిల్ అయ్యేటప్పుడైతే ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా, అది నేను ఫీల్ చేస్తున్నాను. అసలు ఎంత మంచి అరోమా వస్తుందో. ఇలా అయితే హాఫ్గా ఇలా సగం అయింది కదా, దీన్ని వేరే గిన్నెలోకి వడపోసుకుందాం.
చూసారు కదా, 2 లీటర్లు వాటర్ పోస్తే మనకి లీటర్ సిరప్ అయితే వచ్చింది. దాంట్లో మనం 200 గ్రాములు నన్నారి వేళ్ళు అయితే వేసాము. దానికి 2 కేజీలు పంచదార అయితే వేసుకోవాలి. 2 కేజీలు పంచదార ఏంటి అని అనుకోకండి, బయట కూల్ డ్రింకులు కొనుక్కుని తాగుతారు, అందులో పంచదార ఉండట్లేదా? జ్యూసులు తాగుతారు, అందులో పంచదార ఉండట్లేదా? ఈ సమ్మర్ కోసం మనం ఇది తప్పదు. 2 కేజీస్ షుగర్ అయితే వేస్తున్నాం. పంచదార వేసిన తర్వాత మనం దీన్ని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలన్నమాట. తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఏమీ వాడకుండా మనం ఓన్లీ సుగంధి వేళ్లతో ఈ కలర్ని అయితే రప్పించాం. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకో. వేసిన తర్వాత మనం అటు ఇటు వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే షుగరు అడుగంటుతుంది, పాకం అడుగంటిపోతుంది. తిప్పుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. రెండిట్లో ఏదైనా జరగచ్చు. అందుకే మనం దగ్గరుండి దీన్ని మరిగించుకోవాలి. దీన్ని పాకం అయితే ఇలా కొంచెంసేపు మరిగించుకోవాలి. ఇలా పొంగిపోతూ ఉంటుంది. ఎక్కడి నుంచి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇలా పొంగుతూ ఉంటుంది. ఆ పొంగిపోతున్న దాన్ని మనం గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉంటే బయటికి పొంగిపోకుండా ఉంటుంది అన్నమాట. చూసారా అది ఎంత బాగా మరుగుతుందో. ఇలా అయితే మరిగించుకుంటూ ఉండాలి. ఇంకా చిక్కబడాలి, ఇది మనకి సిరప్ లాగా చిక్కబడాలి. ఇలా మరిగిపోయింది కదా, ఇది ఇప్పుడు ఇంక మనకి రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే, మనం లైట్గా ఇలా చేతులకి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. చిక్కబడేటప్పటికి ఇంకా కొంచెం చల్లారేటప్పటికి ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది అనమాట సిరప్ అనేది. ఇప్పుడు చూడండి, చల్లారిన తర్వాత జిగురుగా వస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. అందుకు ఇప్పుడు ఇంక నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత దీన్ని బాటిల్స్లో పోసుకోవాలన్నమాట.
ఇది చల్లారిపోయింది కదా, దీన్ని మనం బాటిల్స్లో పోసుకుని స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ సిరప్తో మనము అలా పాలు సుగంధి పాలు చేసుకోవచ్చు, సుగంధి షర్బత్ చేసుకోవచ్చు, సుగంధి సోడా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం సిరప్ అన్నది తయారు చేసుకుంటే చాలా విధాలుగా మనం ఈ సోడా దీంతో పాలు, షర్బత్ ఇలా చాలా రకాలన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీంతో నేనైతే ఇప్పుడు సోడా ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఆ సోడా కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం బయట తాగే సుగంధి సోడా ఎలా ఉంటుందో అంతకన్నా ఎక్కువ రుచితో మనమే తయారు చేసుకున్న దాంతో తాగితే ఇంకెంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, నన్నారి సోడా. నన్నారి సోడాకి ఒక వంతు నన్నారి సిరప్ వేసుకోవాలి. ఒక వంతు నన్నారి సిరప్ వేసుకుని 3 వంతులు సోడా పోసుకోవాలన్నమాట. ఇది కొలత. నన్నారి సోడా ప్రిపరేషన్కి ఒక వంతు ఇలా ఒక వంతు గ్లాస్లో ఒక వంతు నన్నారి సిరప్ వేసుకోవాలి, 3 వంతులు సోడా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే నానబెట్టుకుని సబ్జా గింజలు వేసుకోవాలి. నా కోసం అయితే సబ్జా గింజలు వేసుకుంటున్నాను. తర్వాత నిమ్మరసం, అయితే గోండు కటీర కూడా వేసుకోవచ్చు. నేను ఒక దాంట్లో గోండు కటీర వేస్తున్నాను, ఒక దాంట్లో వేయట్లేదు. నెక్స్ట్ ఇందులో సోడా అయితే పోసుకోవాలి. ఈ విధంగా నన్నారి సోడా అయితే ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. బయట మనం బండి దగ్గర తాగే నన్నారి సోడా కన్నా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. అంత రుచిగా ఉంటుంది ఈ నన్నారి సోడా అన్నది. మనం ఇందులో వాటర్ పోసుకోవచ్చు ఈ నన్నారి సిరప్లో, అలాగే పాలు పోసుకుని సుగంధి పాలులాగా తాగొచ్చు. ఇలా చాలా రకాలుగా ఈ సిరప్తో మనమైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఇంట్లో తయారు చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.